ఏంటి అన్యాయం నాకు అర్థం కాదు. ఏంటి దౌర్భాగ్యం అసలు? ఈ మాత్రం దానికి పోలీస్ స్టేషన్లు ఎందుకండి? పైలు వేణు అన్నటువంటి మా కార్యకర్త, మా అనుచరుడు, అవర్ క్లోజ్ ఎయిడ్ ఈరోజు సాయంత్రం తీసుకొని వచ్చారు స్టేషన్కి. ఎందుకు తీసుకొచ్చారంటే నో ఆన్సర్, ఒక కంప్లైంట్ లేదు, ఒక నోటీస్ లేదు, అక్రమం. ఏమనంటే ఇంతేనండి, ఇంతేనండి అంటే ఎందుకు అంత తలబిరుసు ప్రవర్తన అసలు నాకు అర్థమవడం లేదు. నాకు నకిలీ మద్యం మీద, అదనపు వసూలు మీద నిన్న నిరసన కార్యక్రమం చేశాము, ర్యాలీ చేశాము, రాష్ట్ర వ్యాప్తంగా చేశాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. ఏమి నకిలీ మద్యం ఈ ప్రభుత్వమే కదా పట్టుకుంది, ముఠాలను పట్టుకుంది, వాళ్ళ ఎమ్మెల్యే అభ్యర్థులు కదా పట్టుకుంది. ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా ఐడెంటిఫై చేశారు కదా. అనకాపల్లిలో, విజయవాడలో, చిత్తూరులో, మొన్న మొన్న మన జిల్లా సారవకోటలో ఐడెంటిఫై చేశారా లేదా? అదనపు వసూళ్లు, లిక్కర్ బాటిల్ పైన పది రూపాయలు ఎవరి జేబులోకి వెళ్తున్నాయి, ఎవడబ్బు సొమ్మని? నిరసన చేస్తామని మేము పర్మిషన్ పెడితే యాక్ట్ థర్టీ అమల్లో ఉంది అంటారు. మీకు అఫీషియల్ గా పర్మిషన్ పెట్టాం ఇన్ రైటింగ్, చలానా కట్టి. పర్మిషన్ ఎవరు అన్నప్పుడు చలానా ఎందుకు తీసుకుంటారు? చలానా ఎందుకు తీసుకుంటారు పబ్లిక్ దగ్గర నుండి? మీరు రిప్రజెంటేషన్ తీసుకున్నారు పర్మిషన్ సంబంధించి చలానా కట్టి, ఇన్ రైటింగ్ పర్మిషన్ ఇవ్వము అని మీరు ఎవరు, ఇచ్చాము అని మీరు చెప్పరు. ఎలా తెలుస్తుంది మాకు? మేము మీకు చాలా స్పష్టంగా మీకు చెప్పాం, శ్రీనివాసరావు జంక్షన్ లో మానవహారం చేస్తాం, అక్కడి నుంచి ర్యాలీ ద్వారా ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆఫీస్ కార్యాలయం వరకు వెళ్తాం, అక్కడ వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇస్తాము. This is the మేము చేసినటువంటి కార్యక్రమం. మహిళలు ముందున్నారు, మహిళలు ముందున్నప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ వచ్చి మీరు రోప్ వేయడం ఏంటి అక్కడ? అసలు అంత అక్కడ వెర్ is that అంత పెద్ద తోపులాట అయిపోయేంత ఇదేముంది వర్షంలో? అది కూడా ప్రోగ్రామ్.
ఆల్ ఆఫ్ ఏ సడన్ మీరు మహిళలకు రోపేయడం ఏంటి? అది కూడాను మేల్ పోలీసులు అందరూ కూడా మహిళలకి చాలా ఇబ్బంది పడ్డారు మహిళలు. ఇన్స్పైట్ ఆఫ్ that సరే, మన ఉద్దేశం జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రజలకు తెలియజేయాలా, ప్రపంచానికి తెలియజేయాలన్నటువంటిది మా మోటో కాబట్టి మేము సర్దుకున్నాం. ర్యాలీలో పార్టిసిపేట్ చేసినందుకు మహిళల మీద కూడా ఎఫ్ఐఆర్ వేస్తున్నాడు సిఐ. ఇంత సిగ్గుమాలిన పని ఈ పలాస పోలీస్ స్టేషన్ చరిత్రలో ఎప్పుడైనా జరిగిందా? లేడీస్ మీద, మా ఆవిడ మీద కూడా ఎఫ్ఐఆర్ వేశారు నిన్న. ఇది ఈ సిఐ గారి పనితీరు. గత ఐదేళ్లు కూడా ఇక్కడ మహిళే కదా ప్రతిపక్ష నాయకురాలు, చిటికి మాటికి రోడ్డు ఎక్కిపోయి నోటికి ఏదో వస్తుంది మాట్లాడేది కదా. ఎన్ని ఎఫ్ఐఆర్లు వేశారు అప్పుడు? ఇదేంటి నిర్బంధం? ఇదేం రాజ్యాంగం ఇది? ఎటు వెళ్తున్నాం అసలు? నిన్ననే చెప్పా మీకు, మీరు మాక్సిమం చేయగలిగితే మళ్ళీ మీరు ఒక ఎఫ్ఐఆర్ వేయగలరు, కేసు పెట్టగలరు, ఇంకా మీరు కావాలనుకుంటే రిమాండ్కి పంపించగలరు అని. Yes, we are prepared for that. మాకంటూ ఒక రోజు వస్తుంది, వెయిట్ చేస్తాం ఖచ్చితంగా ఆ రోజు కోసమని. ఇప్పుడేమో వేణు అన్న అబ్బాయినేమో అక్రమంగా తీసుకుని వచ్చారు. ఏమనంటే పోలీస్ కానిస్టేబుల్తో అనుచితంగా ప్రవర్తించారట. మా కుర్రోలు కానీ లేకపోతే తుక్కు తుక్కు అయిపోయింది నేను, పోలీసులు అందరూ తోపులాట్ల కింద పడిపోయి. అంత ఫోర్స్ గా నడుచుకొని వస్తా ఉంటే ఆల్ ఆఫ్ ఏ సడన్ మీరు రోపేస్తే తోపులాట జరుగుతున్నప్పుడు మా కార్యకర్తలు ఆపారు మీకు, లేకపోతే కింద పడిపోయింది నేను సిఐ నిన్న. ఆ మహిళా కానిస్టేబుల్ కూడా అందరు కూడా మీ పోలీసులకి మా కుర్రోళ్ళు రక్షణ కల్పించారు నిన్న. This is what exactly happened yesterday. మీరేమో తిరిగి ఎఫ్ఐఆర్లు వేస్తారా? తిరిగేమో మీరు
కాలు పట్టుకుంటాం సార్, వదలండి సార్. లేదు సార్, మాకు కాలు పట్టుకుంటాం, వదలండి సార్. మాకు ఏం లేదు, మమ్మల్ని వదలండి సార్. ఏం సార్ ఈ దౌర్జన్యం? మేము ధర్నాలు చేస్తాం, స్లోగన్ చేస్తున్నాం, మీకు కాలు పట్టుకుంటాం సార్. మా పేద.
చీకటిమయం చేసినటువంటి ఒక బ్లాక్ డే ఈరోజు.